Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి 16వ తేదీ, 18వ తేదీ, సారీ ఫ్రెండ్స్, మరి 18వ తేదీ 12వ నెల 2022 జరుగుతున్నటువంటి ప్రతి వారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో మనకు మంచి దిట్టంగా, అలాగే ఫ్రెండ్స్ మరి మంచి బలంగా మరి చూస్తున్నారు కదా, దీని నడక భాగం కూడా ఏ విధంగా కనిపిస్తుంది మనకు. మనకు బిగ్ సైజ్ ఒంగోలు బుల్ అని కూడా చెప్పుకోవచ్చు. మంచి సైజ్ గల ఒంగోలు సేద్యపు ఎద్దు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకైతే ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా, ఎక్కువ తక్కువ బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వివరాలు కానీ ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి దీన్ని సేద్యపు పనుల విషయాలు కానీ వస్తున్నాయి అయితే వస్తున్నా ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది మనకు. వాయబ్బో, మరి దేవుడు వలె ఉంది ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి మంచి పౌరుషంతో కూడా డ్రూకలు కూడా వేస్తుంది. ఏందన్నా మనదేనా ఇది? సింగిల్ ఉందా?
సింగలే మన.
ఏం చేస్తున్నా ఎద్దు రేటు? ఎద్దు రేటు 1,10,000.
1,10,000.
ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నారు. మరి దీని నడక భాగాలు కానీ అలాగే దీని వెనక భాగాలు కానీ మరి ఏ విధంగా ఉన్నాయో చూశారు కదా. మరి మంచి సరైన కోడే కొన్ని కూడా చెప్పుకోవచ్చు. మనం మరి వీటి కలభాగాలు చూస్తున్నాం. దీని కలభాగాలు
మాట్లాడుకోవచ్చు, గ్యారంటీ.
1.10లో బేరం మాట్లాడుకోవచ్చు. అవునవునా? బాబోతనా ఇసుక బండ్లు, సేద్యం పండ్లు?
పనులు కానీ ఏదైనా కట్టుకున్నాకనే పైసలు.
గ్యారంటీ.
గ్యారంటీ.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, దీని సేద్యపు పనులు కానివ్వండి, అలాగే ఇసుక బండ్ల పనులు కానివ్వండి, వీటి పనులు చూసినాక కూడా మరి దీని పనితనం చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు అని మనకు అన్న అయితే తెలియజేస్తున్నాడు. మరి వీరి లొకేషన్ వచ్చేసి ఎక్కడి నుంచి వచ్చారా?
కృష్ణగిరి మండలం, పోతుగల్ గ్రామం, కర్నూలు.
కృష్ణగిరి మండలం, పోతుకల్లు గ్రామం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రంగస్వామి.
రంగస్వామి. వ్యాపారం చేస్తుంటారా మీరు?
రైతని.
రైతులేనే?
రైతు.
అవునవునా ఫ్రెండ్స్, మరి రైతులట. చూస్తున్నారు, కోట కూడా ఈ విధంగా ఉంది. మరి రెండు పక్కల వస్తుంది ఇది సేద్యానికి కానీ?
ఏడెమల.
ఎడం పక్క?
ఎడం పక్క.
కుడి పక్క?
కుడి పక్క లేదు.
లేదా?
ఒకటే పక్క.
ఫ్రెండ్స్, మరి లెఫ్ట్ సైడ్ వస్తుందట. మరి అది ఒకసారి మా విషయం కూడా మరొకసారి చెప్తున్నా, లెఫ్ట్ సైడ్ మాత్రమే వస్తుందట, ఎడం పక్క వస్తుంది. మీకు ఎడం పక్క వచ్చేది ఏమైనా జత కావాలంటే నేరుగా అయితే కాంటాక్ట్ చేయండి. మరి మీ నెంబర్ చెప్తానా?
నంబర్ ఇందాక ఇచ్చాను కదా.
అది పోయింది. మరి కోడేపై ఇంట్రెస్ట్ పర్సన్ కింద వీడియో కింద టైటిల్ అయితే నెంబర్ అనేది ఉంది. మరి ఎవరో కూడా మిస్ అవ్వనట్లు మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఈ విధంగా ఉంది కదా, చూస్తున్నారు. బండ సైజ్ సేద్యపు ఒంగోలు ఎద్దని కూడా చెప్పుకోవచ్చు, మీకు కనిపిస్తుంది. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. చూడండి, మరొకసారి చెప్తున్నాను, ఈ నడక భాగాలు ఏ విధంగా ఉన్నాయో. రైట్.